మనం చూసుకున్నట్లయితే అసలు సిసలైన పరీక్ష అయితే మొదలు కాబోతుంది చంద్రబాబు గారికి. పెరిగిన గృహ అవసరాల వినియోగ వ్యయం. సో ముఖ్యంగా చూసుకుంటే రోజు రోజుకు పెరిగిపోతున్నాయి అన్నీ కూడా, వరుసపెట్టి అన్నీ కూడా ధరలు అయితే పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా కొన్ని గణాంకాలు ఏం తెలియజేస్తున్నాయంటే రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండులో దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో సగటున నెల వ్యయం అనేది మనం చూసుకుంటే కేవలం పద్నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే సరిపోయేది. ఇప్పుడు అది రెండు వేల ఇరవై మూడుకి వచ్చేటప్పటికి ఏకంగా మూడు వేల ఏడు వందల డెబ్బై మూడుకి పెరిగింది. పట్టణ ప్రాంతాల్లో సగటు కుటుంబ నెల ఖర్చులు చూసుకుంటే రెండు వేల పదకొండు పన్నెండులో రెండు వేల ఆరు వందల ముప్పై రూపాయలుగా ఉండేది. ఇప్పుడు అది ఆరు వేల ఐదు వందల యాభై తొమ్మిదికి పెరిగింది. ఇంకా గృహ అవసరాల వినియోగ వ్యయంలో గ్రామీణ ప్రాంతాల్లో నలభై ఆరు శాతం ఆహార పదార్థాలకు, యాభై నాలుగు శాతం ఇతర అవసరాలకు వెచ్చిస్తూ ఉన్నారు. పట్టణ ప్రాంతాల్లో ముప్పై తొమ్మిది శాతం ఆహార పదార్థాలకు, అరవై ఒక శాతం ఇతర అవసరాలకు ఖర్చు చేస్తున్నారు. సగటు గృహ అవసరాల వినియోగ వ్యయంలో సిక్కిం మొదటి స్థానంలో ఉండగా ఛత్తీస్గఢ్ చివరి స్థానంలో ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎంపీసీఈగా గ్రామీణ ప్రాంతాల్లో నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఉండగా పట్టణ ప్రాంతాల్లో ఆరు వేల ఏడు వందల ఎనభై రూపాయలు అయితే ఖర్చు పెడుతూ ఉన్నారన్నమాట. అయితే జస్ట్ ఓన్లీ తిండికి, జస్ట్ చిన్న చిన్న వాటికి మాత్రమే. అయితే ఒక్క ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ పట్టణాల్లో ఇల్లు లేని వాళ్ళు ఒక అద్దె ఇంట్లో ఉంటేనే సో పది నుంచి పదిహేను వేలు, పది గ్రామ్ కొంతవరకు అయితే ఐదు వేలు నుంచి ఏడు వేలు, ఏడు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇలా అయితే ఉంటున్నాయి అన్నమాట. భారీగా అన్నీ కూడా ధరలు పెరిగిపోయినాయి, కరెంటు బిల్లులతో సహా గ్యాస్లతో సహా. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు వచ్చిన ప్రజెంట్ ప్రభుత్వం వీటన్నిటిని ఏ విధంగా తగ్గించబోతుంది అనే దాని మీద క్వశ్చన్ మార్క్ అయితే ఆధారపడి అయితే ఉంటుంది. సో చూడాలి మరి చంద్రబాబు గారు కరెంటు బిల్లు ఎలా తగ్గిస్తారు, అదేవిధంగా గ్యాస్ ఎలా తగ్గిస్తారు ఏంటి అనేది. సో ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.